చట్టం స్పీకర్ పై గౌరవంతో ఇవాళ విచారణకు హాజరయ్యామన్నారు వైసీపీ Rebel ఎమ్మెల్యే కోటంరెడ్డి. వివరణకు 4 వారాల సమయం కోరామన్నారు. తమపై వచ్చిన ఆరోపణలపై ఆధారాలు చూపించాలని స్పీకర్ని కోరామన్నారు కోటంరెడ్డి. రాజ్యసభ ఎన్నికల్లో ఓడిపోతామని భయం వేసి వైసీపీ ఈ డ్రామా నడిపిస్తోందన్నారు కోటంరెడ్డి.
రాజ్యసభ ఎన్నికల్లో ఓడిపోతామన్న భయంతో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చట్ట విరుద్ధంగా అనేక చర్యలకు పాల్పడుతూ ఈరోజు శాసనసభ సహజ న్యాయ సూత్రాలనే పాతర వేసే రీతిలో దుర్మార్గంగా తన రాజకీయ ప్రలోభాల కోసం ఏదైతే కొంతమంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వెయ్యాలా అన్న దురుద్దేశంతో జరుగుతున్నటువంటి ఈ డ్రామా. చట్టం మీద గౌరవంతో, చట్టసభల్లో గౌరవంతో, స్పీకర్ గారి మీద గౌరవంతో మేమందరం కూడా నేరుగా హాజరు కావాలంటే రావడం జరిగింది. అక్కడికి వచ్చిన తర్వాత మేము గతంలో లేఖల ద్వారా ఏ విధంగా అడిగామో అవన్నీ కూడా అడిగాం. మాకు సమయం కావాలా, అదేవిధంగా మా మీద ఎవరైతే ఆరోపణలు చేశారో వారు ఏం ఆరోపణలు చేశారు అని మీరు చెప్తున్నారు, కానీ దానికి ఆధారాలు కూడా మీరు ఇవ్వాలంటే సమాధానము చెప్పలేనటువంటి పరిస్థితి. రాజ్యసభ ఎన్నికల్లో ఓడిపోతాం.
రైట్, అది స్పీకర్ ముందు విచారణకు వైసీపీ Rebel ఎమ్మెల్యేలు ఇద్దరు హాజరయ్యారు. ఆ విచారణ ముగిసింది. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి రెహానా live లో సిద్ధంగా ఉన్నారు. రెహానా, విచారణ ఏ విధంగా జరిగింది? అలాగే ఆ Rebel ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా మళ్ళీ లంచ్ తర్వాత స్పీకర్ ని కలిసే అవకాశం ఉన్నట్లు కనిపిస్తోంది. సో ఏంటి అప్డేట్స్ ఏంటి?
సౌజన్య, ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే ఉదయం పూట వైసీపీ Rebel ఎమ్మెల్యేలు నలుగురికి నోటీసులు ఇచ్చారు. స్పీకర్ ముందు హాజరయ్యి వివరణ ఇవ్వాల్సిందిగా కోరారు అనర్హత పిటిషన్లకు సంబంధించి. అదేవిధంగా మధ్యాహ్నం 2 గంటల తర్వాత టీడీపీ Rebel ఎమ్మెల్యేలకు స్పీకర్ నుంచి నోటీసులు అందాయి. ఈ టీడీపీలో నలుగురు Rebel ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు మధ్యాహ్నం తర్వాత ఇప్పుడు హాజరు కానున్నారు. సో ఉదయం హాజరైన వైసీపీ Rebel ఎమ్మెల్యేలు నలుగురు మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఇంకా స్పీకర్ దగ్గరే ఆనం రామనారాయణ రెడ్డి ఉన్నారు. ఆయన స్పీకర్ దగ్గర ప్రస్తుతం విచారణ కొనసాగుతుంది. ఆయన వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మిగిలిన ముగ్గురు ఎమ్మెల్యేలు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, అదేవిధంగా ఉండవల్లి శ్రీదేవి, దీంతో పాటు Kotamreddy Sridhar Reddy, వీళ్ళకి సంబంధించిన విచారణ పూర్తయింది. అయితే ఈ జరిగిన విచారణలో స్పీకర్ దగ్గర వాళ్ళని స్పీకర్ స్పెసిఫిక్ గా కొన్ని ప్రశ్నలు అడిగినట్లుగా సమాచారం అందుతుంది. మీరు ఏ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఏ పార్టీ నుంచి గెలిచి తర్వాత మీరు ఎలాంటి వ్యాఖ్యలు చేశారు, దీంతో పాటు మీ మీద వచ్చిన అనర్హత పిటిషన్ల మీద మీ స్పందన ఏంటి, మీరు ఏం రకంగా రియాక్ట్ అవుతారు, ఇలా కొన్ని ప్రశ్నలు స్పీకర్ ఒక్కొక్క ఎమ్మెల్యేని 1-to-1 గా అడిగినట్టుగా సమాచారం అందుతుంది. దాదాపు ఒక్కొక్క ఎమ్మెల్యేతోటి ఆయన 10 నుంచి 15 నిమిషాల పాటు మాట్లాడడం జరిగింది. అయితే అదే సమయంలో Rebel ఎమ్మెల్యేలు తమ మీద ఏవైతే వైసీపీ నుంచి డిస్క్వాలిఫికేషన్ అనర్హత పిటిషన్ వేశారో, ఏ ఆధారాలతోటి పార్టీ వ్యతిరేకంగా మాట్లాడారని చెప్పారో ఆ ఆధారాలను ఇవ్వాలని వాళ్ళు కోరినట్టుగా కొద్దిసేపటి క్రితం బయటకు వచ్చిన తర్వాత కోటంరెడ్డి చెప్పారు. అయితే స్పీకర్ కార్యాలయం మాత్రం ఇప్పటికే వాళ్లకు నోటీసులతో పాటు ఒక సీడీ రూపంలో వాళ్ళు వేరే వేరే వేదికల మీద, పలు వేదికల మీద వైసీపీకి వ్యతిరేకంగా, అంటే ఆ పార్టీ నుంచి ఎన్నికయ్యి ఆ పార్టీకి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేసిన వీడియో క్లిప్పులు, అదేవిధంగా పేపర్లో వచ్చిన స్టేట్మెంట్ల క్లిప్పులను కూడా వాళ్ళకి అందజేశామని స్పీకర్ కార్యాలయం చెప్తుంది. అయితే మొత్తం మీద అయితే ఇప్పుడు హాజరైన నలుగురు వైసీపీ Rebel ఎమ్మెల్యేలు తమకు 30 రోజుల గడువు కావాలని కోరుతా ఉన్నారు. అయితే ఇప్పటికే స్పీకర్ కార్యాలయం మనం చూసుకున్నట్లయితే 3 దఫాలుగా వాళ్ళకి సమయం ఇచ్చాము. ఒక్కొక్క దఫా వారం రోజుల పాటు లిఖితపూర్వకంగా ఆన్సర్ ఇవ్వాలని కోరాము. అయితే 2 సందర్భాల్లోనూ వాళ్ళు స్పందించలేదు, లిఖితపూర్వకంగా సమాధానం ఇవ్వలేదు. అందుకనే వ్యక్తిగతంగా హాజరు కావాల్సిందిగా ఆదేశాలు జారీ చేశామంటున్నారు. అయితే మొత్తం మీద అయితే ముగ్గురు ఎమ్మెల్యేలు బయటకు వచ్చారు, స్పీకర్ దగ్గర తమ వివరణ ఇచ్చారు. వివరణ అంటే గడువు కావాలని కోరారు, అంతేగాని తమ మీద వచ్చిన అనర్హత పిటిషన్కి సంబంధించిన వివరణ అయితే ఇవ్వలేదు. ప్రస్తుతం ఆనం రామనారాయణ స్పీకర్ ఛాంబర్ లోనే ఆయనతో పాటు ప్రస్తుతం ఈ అంశాలకు సంబంధించి ఆయన మాట్లాడుతా ఉన్నారు. ఈ బయటకు వచ్చిన తర్వాత వైసీపీ Rebel ఎమ్మెల్యేలు చాలా స్పష్టంగా చెప్పిన అంశం ఏంటంటే ఇది రాజ్యాంగ విరుద్ధంగా జరుగుతుంది, రాజ్యాంగ నిబంధనలకు నియమావళికి విరుద్ధంగా జరుగుతుంది, తమకు 30 రోజుల గడువు కావాల్సిందే అని కోరుతా ఉన్నారు. ఒకవేళ ఆ రకంగా గడువు ఇవ్వకుండా వాళ్ళ మీద కనుక స్పీకర్ తన డిస్క్రిమినేషన్ తోటి అనర్హత వేసినట్లయితే న్యాయస్థానాలు సంప్రదిస్తాము, న్యాయస్థానాలు ఆశ్రయిస్తామని చెప్తా ఉన్నారు. మధ్యాహ్నం తర్వాత టీడీపీ Rebel ఎమ్మెల్యేలు నలుగురు హాజరు కావాల్సి ఉంది. వల్లభనేని వంశీ, అదేవిధంగా వాసుపల్లి గణేష్, దీంతో పాటు కరణం బలరాం ఇవాళ హాజరు కానున్నారు. మరొక ఎమ్మెల్యే మద్దాల గిరి మాత్రం తాను విదేశీ పర్యటనలో ఉన్న కారణంగా ఇవాళ హాజరు కాలేను, ఫిబ్రవరి 2వ తేదీన తాను హాజరవుతానని ఇప్పటికే స్పీకర్ కార్యాలయానికి ఇంటిమేట్ చేశారు. సో మరి కాసేపట్లో రానున్న టీడీపీ Rebel ఎమ్మెల్యేలు కూడా తమ మీద వచ్చిన అనర్హత పిటిషన్లకు సంబంధించి వాళ్ళు వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. ప్రస్తుతం అయితే వైసీపీ Rebel ఎమ్మెల్యేలు మాత్రం స్పీకర్ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని వ్యాఖ్యానించారు. మొత్తం మీద ఫైనల్ గా అయితే స్పీకర్ ఏ డెసిషన్ తీసుకున్నా కూడా ఆయన విచక్షణాధికారం మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ వాళ్ళకి మళ్ళీ గడువు ఇస్తారా, లేదంటే వెంటనే ఒక నిర్ణయం తీసుకుంటారా, ఆ నిర్ణయం తీసుకోవడానికి ఎంత సమయం పడుతుంది, ఇవన్నీ కూడా స్పీకర్ పరిధిలో ఉండే అంశాలే, ఆయన విచక్షణాధికారం మీద ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం అయితే ఆనం రామనారాయణ రెడ్డితో స్పీకర్ సమావేశం కొనసాగుతుంది.